గ్రౌండ్ వీడి బయటికి రావాలి. పోటీలు సజావుగా సాగేందుకు అందరూ కూడా సహకరించాలి.
శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రాయలసీమ టైగర్ నంది.
లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా చిలకలూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పక్కనే రక్తదాన శిబిరం జరుగుతూ ఉందండి. ఇప్పటికీ మన యువత, కార్యకర్తలు, నాయకులు 300 పైన రక్తదానం చేశారు. దీనికి ఇతోధికంగా మిగిలిన వాళ్ళంతా కూడా రక్తదాన శిబిరాన్ని సందర్శించి లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయవలసిందిగా నిర్వాహకులు కోరుతా ఉన్నారు. టోటల్ ఇప్పుడు 500 దాటిందంటండి. ఇంకా మన యువకులు, మన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నారు.
శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో పారగ్రామ bulls మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత రెడీగా ఉండాలి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉన్నారు.
శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భారతరామ bulls మంకిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మన ఈ ప్రదర్శనలో ఈ రోజు మొత్తం బహుమతులు కన్సలేషన్ మొత్తాన్ని కూడా నాగండ్ల చంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క మనవడు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మంతలపల్లి బాగా గారి పల్లి గిత్త.
షోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు అన్నీ కూడా 16 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ప్రదర్శన పూర్తయ్యే వరకు అందరూ కూడా ఉండి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మన ప్రదర్శన నిర్వాహకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆహ్వానిస్తున్నారు. సార్, అక్కడ మన జత యజమాని చౌటపల్లి చంద్రబాబు రెడ్డి గారు, మార్తల చంద్రబాబు రెడ్డి గారు బైక్ వేసుకుని బయటికి వెళ్ళారు. కావాల్సి వారిని లోనికి పంపించాలండి. జత యజమాని వారిని లోనికి పంపించాలి. చంద్రబాబు రెడ్డి గారు, మార్తల చంద్రబాబు రెడ్డి గారు. లోక్రావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జతల యజమానులు ఎవరైనా లోనికి వస్తూ ఉంటే అక్కడ అంటే ట్రాఫిక్ రూల్స్ ప్రకారం పోలీసు వారు ఆపుతారు. సాంబశివరావు గారు ఫోన్ చేస్తే మీరు ఫోన్ టచ్లో ఉండి వారికి తెలియజేస్తారు. నాలుగో జతగా తారక రామ bulls మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. టీషర్ట్స్ తీసుకువెళ్ళాలండి, టీషర్ట్స్ తీసుకువెళ్ళాలి.
దయచేసి వేదిక మీద ఉండాల్సినటువంటి వాళ్ళకంటే ఎక్కువ మంది ఉన్నారు, కొంతమంది దిగండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు 10 నిమిషములో ఉన్నది. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.